గైస్, మీరు ఈ వీడియోలో horror movies చూస్తున్నప్పుడు క్యాలరీస్ ఎందుకు బర్న్ అవుతాయి, cucumber వల్ల లాభాలేంటి, water pink color లో ఎందుకుంటాయి, ఇంకా కొన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకుంటారు. సైన్స్ ప్రకారం ఫస్ట్ పుట్టిన పిల్లలు తర్వాత పుట్టిన పిల్లల కంటే షార్ప్గా మరియు స్మార్ట్గా ఉంటారంట. అంటే ఫస్ట్ పుట్టిన వారికి ఐక్యూ ఎక్కువగా ఉంటుంది. మన బాడీలో అరికాళ్ళ నుంచి తల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, కానీ ఒక్క పార్ట్ తప్ప, అది కార్నియా. ఇది మన కంటిలోని ముందు భాగంలో ఉంటుంది అండ్ ఇది గాలిలో నుంచి ఆక్సిజన్ తీసుకొని పనిచేస్తుంది. గాయస్, మనం ఏదైనా హర్రర్ మూవీ చూస్తున్నప్పుడు చాలా భయపడుతుంటాం. అయితే ఒక గంటన్నర హర్రర్ మూవీ చూసేటప్పుడు 130 నుంచి 150 క్యాలరీస్ ఖర్చు అవుతాయంట. అసలు క్యాలరీస్ ఎందుకు బర్న్ అవుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనం భయపడుతున్నప్పుడు మరియు స్ట్రెస్లో ఉన్నప్పుడు fight or flight hormone release అవుతుంది. దీనిని అడ్రినల్ గ్లాండ్ రిలీజ్ చేస్తుంది. ఇది రిలీజ్ అయినప్పుడు మన బాడీలో హీట్, బ్రీతింగ్ లెవెల్స్ పెరుగుతాయి. ఇంతేకాదు, హార్ట్ బీట్ కూడా ఎక్కువ అవుతుంది. ఇలా అన్ని పెరిగినప్పుడు 130 నుంచి 150 క్యాలరీస్ బర్న్ అవుతాయి. అలాగే మనం వర్కౌట్ చేసేటప్పుడు కూడా సేమ్ క్యాలరీస్ బర్న్ అవుతాయి. మనకిప్పుడు 206 ఎముకలు ఉంటాయి, కానీ మనం చిన్న ఉన్నప్పుడు 270 నుంచి 300 ఎముకలు ఉంటాయంట. అయితే మనం పెద్దగా అయ్యేసరికి అవి 206 ఎముకలుగా అవుతాయంట. ఇలా ఎందుకు తగ్గాయంటే కొన్ని సపరేట్గా ఉన్న బోన్స్ అన్ని కలిసి ఒక బోన్ లాగా ఫామ్ అవుతుందంట. ఇందుకే మనకు 206 ఎముకలు ఉంటాయి. ఉదయం నిద్ర లేవగానే ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా హెల్తీగా జరుగుతుంది. ఇంతేకాదు, మన మొహం కూడా గ్లో అవుతుంది అండ్ బరువు కూడా బ్యాలెన్స్ అవుతుంది. గాయస్, ఇది మీరు గమనించారా? అదేంటంటే మనకు లిటిల్ ఫింగర్ లేకపోతే ఇప్పుడు మనలో ఉన్న బలంలో సగం బలం కోల్పోతామంట. ఈ ఫింగర్ లేకపోతే ఏ వస్తువును కూడా పట్టుకోలేము. ఒకవేళ పట్టుకున్నా కూడా గ్రిప్ ఉండదు. మౌంట్ ఎవరెస్ట్ ప్రతి సంవత్సరం 4 మిల్లీమీటర్ల ఎత్తు పెరుగుతుందంట. దీనికి కారణం భూమిలో ఉన్న టెక్టానిక్ ప్లేట్ల కదలికల వలన ఇలా ప్రతి సంవత్సరం జరుగుతుందంట. గాయస్, 60 నుంచి 80 కేజీల బరువు ఉన్న వారిలో 4 నుంచి 6 లీటర్ల బ్లడ్ ఉంటుంది. అయితే మనలో ఉన్న బ్లడ్ను 1,00,000 దోమలు ఒక్క చుక్క మిగలకుండా కంప్లీట్గా తాగేస్తాయంట. దోసకాయలో 90% నీరే ఉంటుంది అండ్ ఇవి కిడ్నీలో ఉన్న రాళ్లను కరిగిస్తాయి. ఇంతేకాదు, మన స్టమక్లో ఏదైనా గాయమైతే వాటిని కూడా మానుపుతుంది, బీపీని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఇంతేకాదు, ఇందులో 90% నీరు ఉండడం వల్ల మనల్ని హైడ్రేట్గా ఉంచుతుంది, మన చర్మాన్ని కూడా స్మూత్గా చేస్తుంది. గైస్, మన బాడీలో ఏం లోపం ఉందో కొన్నింటి ద్వారా మన బాడీ మనల్ని హెచ్చరిస్తుంది. అవేంటంటే, మీ నెయిల్స్ బ్లూ కలర్లోకి మారుతూ ఉంటే మీలో బ్లడ్ తక్కువ ఉన్నట్టు, మీకు బ్యాక్ పెయిన్స్ అంటే వెన్నెముక నొప్పులు వస్తున్నాయంటే మీలో డి విటమిన్ లేదు, దీనికి మీరు డి విటమిన్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. ఇంతేకాదు, మీరు ఎప్పుడు టైర్డ్గా ఫీల్ అవుతూ ఉంటే మీలో ఐరన్ సమస్య ఉంది అని అర్థం. దీనికి మీరు ఐరన్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. మీరు ఎంత తిన్నా కూడా ఆకలిగా ఫీల్ అవుతూ ఉంటే మీలో అమినో యాసిడ్స్ తక్కువగా ఉంటుంది. దీనికి మీరు peanuts, chia seeds, sunflower seeds, బాదం, మిల్క్ మరియు మాంసం తీసుకోవాలి.
ప్రపంచంలో ఎక్కడ చూసినా వాటర్ బ్లూ కలర్లో ఉంటాయి. అయితే ఒక్క నదిలో తప్ప. ఇక్కడ మీరు చూస్తున్న నది ఆస్ట్రేలియాలో ఉంది. దీని పేరు లేక్ హెల్లర్. అండ్ ఈ నదిలో water pink color ఉంటాయి. ఇలా పింక్ కలర్లో ఉండడానికి కారణం ఏంటంటే ఈ నదిలో మైక్రో ఆల్గియా అండ్ హాలో బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఇవి రెడ్ పిగ్మెంట్ను ప్రొడ్యూస్ చేస్తాయి. ఇందులో చాలా బ్యాక్టీరియాస్ ఉంటాయి. అవన్నీ రెడ్ పిగ్మెంట్ను ప్రొడ్యూస్ చేస్తాయి. అవన్నీ రెడ్ పిగ్మెంట్ను ప్రొడ్యూస్ చేసినప్పుడు మనకు ఆ నీరు మొత్తం పింక్ కలర్లో కనిపిస్తాయి. ఈ కారణం వల్లనే ఈ నదిలో ఉన్న నీరు పింక్ కలర్లో కనిపిస్తాయి.